वो वेक वेक निकाल दे वेक वेक हाँ जा ओ तूने आया है तू आप जाते हो भाई जिन्दगी लगाते हो नहीं लगाया वो तो नहीं लगाया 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 आजको नयाँ निलेड यो बन्द गर। के गनाबे? के गनाबे? हो। यो निलो हेन्डी निलो भइसक्यो। हो। निसा माइक न। हेलो छोडी निख। या। చెట్టు నాటాల డినది ముస్లింల పండుగ జరిగింది ఈ పండుగ సంబంధంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఏదన్నా మనం ఈద్గా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ప్రార్థన చేసుకోవాలంటే ఇక్కడంతా క్షేమం వేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంతకు మేరకు దీని చెట్లతో పూర్తిగా కప్పేసి వనమాదిరి చేసేస్తే భవిష్యత్తులో బాగుంటుంది అనే మంచి ఉద్దేశంతో చెట్టు నాట్య కార్యక్రమం పెట్టారు ఇది పూర్వం దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట్లే పూర్వీకులు ఈద్గా స్థలం వేయడం జరిగింది ఈ పవిత్రమైన ఈద్గా స్థలంలో కొంత ప్రభుత్వం ద్వారా కూడా ఒక పది చెట్లు ఇప్పించినాము నీట్గా మన అభియాన్ సందర్భంగా అందరూ పొద్దుటూరులో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇదంతా ఉంటే నీడ ఉంటుంది నీడ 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 ఎంత సేఫ్గా ఉండి మనం ప్రార్థనలు చేసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చెట్టు నాటే కార్యక్రమాన్ని మన పొద్దుటూరు ముస్లిం సోదరు ఆంజమాన్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకు అయ్యే ఖర్చు కూడా అంజమాన్ కమిటీనే భరిస్తుంది మరి ముక్తారు ఇలా నాయకత్వం మన అంజమాన్ కమిటీ సోదరులందరూ కలిసి ఈ చెట్టు నాటే కార్యక్రమం పెట్టడం అనేది సంతోషకరమైన విషయం భవిష్యత్తులో ఈ చెట్లను చాలామంది ప్రభుత్వము చెట్లు నాటిస్తూ ఉంటుంది కానీ నాటిన చెట్లన్నీ బతికించడంలే చెట్లు నాటడం ఎంత ముఖ్యమో దాన్ని కాపాడి బతికించడం అంత ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు నాటే వాళ్ళు ఎవరైనా కూడా ప్రతి చెట్టును మనం నాటిన చెట్టును బతికిందా లేదా బతికించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి ఇదంతా ఎందుకంటే దీంట్లో పశువులు వచ్చేదానికి అవకాశం లేదు కాబట్టి చెట్లకు ముందు జాగ్రత్త చేయగానే నీళ్లు పోసేదానికండి డ్రిప్ సిస్టమ్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో డ్రిప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి నేను మళ్ళా మధ్యలో చెట్లు ఒకసారి బతికినాయా లేదని మేమందరం కలిసి చూస్తాము భవిష్యత్తులో ఈ యొక్క ఈద్ ముస్లింలకు నిరనంతరము వారి ప్రార్థన ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను అదు నబీ ముహమ్మద్ సల్ సల్లం గారి జన్మదినం సందర్భంగా నేను ఐదో తారీఖు ర్యాలీ చేయడం జరిగింది పొద్దుటూరు అంజుమనేహల్ ఇస్లాం కమిటీ పెద్దలంతా చెట్లు నాటే కార్యక్రమం ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కార్యక్రమం చేయాలని ఆలోచనతో కమిటీ తీర్మానం చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఈద్గా మైదానంలో నూట యాభై మొక్కలు స్థలం ఉంది నూట యాభై మొక్కలు నాటాలని అందరూ కూడా ఈ డబ్బు అంతా చందాల ద్వారా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క చెట్టుకు డోనో డొనేషన్ చేసి చెట్లు నాటడం జరుగుతూ ఉంది అంజమాన్ కమిటీ ద్వారా కాబట్టి ఎమ్మెల్యే గారు గౌరవనీయుల ఎమ్మెల్యే గారు వాళ్ళ చేతుల మీదుగా చెట్లు నాటే కార్యక్రమం చేస్తే పొద్దుటూరులో కమిషనర్ గారు చెప్పినట్టు స్వచ్ఛంద సంస్థలని ముందుకొచ్చి వారి వారి స్థలాల్లో కానీ ప్రభుత్వ స్థలాల్లో కానీ చెట్లు నాటి మనము శేక్ష వాయువును మనకు అవసరం ఎందుకంటే ఆక్సిజన్ కొరత వస్తుంది కరోనా టైంలో ఆక్సిజన్ కొనుక్కొని మనుషులు బతకాల్సిన అవసరం వచ్చింది చెట్లు నీడనిస్తాయి ఆక్సిజన్ ఇస్తాయి మంచి వాతావరణాన్ని కూడా ఇస్తాయి క్లీన్ అండ్ క్లీన్ అని చెప్పి మన ప్రధానమంత్రి గారు గారు కూడా పిలుపునిచ్చి ఉన్నారు కాబట్టి మనం అందరము ఇది స్ఫూర్తిగా తీసుకొని ప్రతి స్వచ్ఛంద సంస్థ చెట్టు నాటే కార్యక్రమాన్ని పొదుటూలో మొదలుపెట్టి అందరూ చెట్లు నాటాలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఒక చెట్టు నాటి బతికియాలా మనం చెట్లు నాటడం కాదు ఎన్నో వేల మొక్కలు ప్రభుత్వం నాటుతూ ఉంది చెట్లు రక్షణ లేదు ఎనుములు తొక్కేస్తాయి లారీలు తొక్కేస్తాయి ఇట్లా పొద్దుట్టు టౌన్ చుట్టూ పదివేల మొక్కలు నాటడం కార్యక్రమం కూడా జరిగింది రింగు రోడ్డు ఏమిటి ఒక చెట్టు కూడా మొలవలేదు ఒక చెట్టు కూడా పెరగలేదు కాబట్టి మనం అందరము బాధ్యత తీసుకొని పొద్దుటూర్లో ఈ చెట్లు నాటే కార్యక్రమము చెట్లు బతికించే కార్యక్రమం కూడా మనమందరం చేస్తే తరాలకు బాగుంటుందని చెప్పి మనకేదో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర ఫలాలు మనం అనుభవిస్తున్నాము దాంట్లో మనం కూడా ఏం చేసినామో మనం కూడా ఏదో ఒకటి చేయాలా అనే ఆలోచనతో అందరూ కూడా ఆ స్ఫూర్తితో ఉండాలా వడదాడు గారిని స్ఫూర్తిదాయకంగా మనం తీసుకొని వాళ్ళ ఊరిలో వనం మాదిరిగా ఒక్క ఒక్కసాట కూడా స్థలం లేదు వాళ్ళ ఊరికి పోయి చూడండి అన్ని చెట్లతో నిండిపోయి ఉంది అందరూ ఆరోగ్యంగా ఉన్నారు మన ఊళ్ళలో కూడా ప్రతి ఇంట్లో కళ్ళంలో ఒక చెట్టు ఉంటానది ఇప్పుడు కళ్ళాలు లేవు ఇండ్లలో చెట్లని కొట్టేసినారు అంతా ఎడారి మాదిరిగా తయారైపోయింది వే ఎండాకాలం ఉండలేము చలికాలం ఉండలేము వర్షాకాలం వస్తే వాసన ఈ పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాము మన బతుకులు మనమే మార్చుకోవాలా ప్రభుత్వ సహాయం కూడా తీసుకోవాలా కానీ వాళ్ళ మీదనే ఆధారపడకుండా మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గియాలా అన్ని రకాలుగా మనము జాగ్రత్త ఉంటేనే భావితరాలకు మనం భవిష్యత్తు ఇచ్చినట్టయితే అని చెప్పి మనం అందరం గమనించి మనం ఈ కార్యక్రమానికి వచ్చిన వడదాటి కానీ కమిషనర్ కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఈరోజు మన పట్టణంలో ఈద్గా మైదానంలో గ్రీనరీగా గ్రీనరీలో భాగంగా చెట్లు పెంపగా పెంచడం కోసం నాటడం కోసం ఈరోజు మన విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు పరదరాజు రెడ్డి సార్ గారికి అదేవిధంగా ఈ చెట్ల కార్యక్రమాన్ని చేపట్టినటువంటి అంజమన్ కమిటీ అధ్యక్షులైనటువంటి ముఖ్య గారికి మరియు కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్తం ఎందుకంటే మనందరము పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అందులో భాగంగా పర్యావరణాన్ని పరిరక్షిస్తూనే మనకి కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రే ప్రేయర్ చేసుకునేకి వచ్చేటువంటి ముస్లిం సోదరులకు కూడా ఇది ఒక మంచి సహజ సిద్ధమైనటువంటి నీడలో వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగపడుతుందని అంజమన్ కమిటీ సభ్యులంతా నిర్ణయించుకొని ఈ చెట్లను పెంచగలం ఇక్కడ నాటించే కార్యక్రమం చేపట్టి నిజంగా వారికి మన మన పురపాలక సంఘం తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మన పట్టణంలో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి వారు కూడా విరివిగా చెట్లు నాటి మన పట్టణాన్ని గ్రీనరీ పట్టణంగా మార్చేందుకు వారి వంతు కృషి చేయవచ్చుందిగా కోరుకుంటూ దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు వారికి అదే కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు